విజయనగరంలోని వైజాగ్ ఇంటర్నేషనల్ స్కూల్లో రాష్ట్ర ప్రభుత్వం అధికారిక కార్యక్రమం మెగా పేరెంట్ టీచర్ మీట్లో ముఖ్య అతిథిగా శ్రీకాకుళం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ పూర్వ వీసీ హనుమంతు లజపతిరాయ్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ విద్యా వ్యవస్థ వికాసానికి ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్కూళ్ల యాజమాన్యాల మధ్య సౌహృద్భావ వాతావరణాన్ని ఏర్పరుస్తుందని అన్నారు. టీచర్లతో పాటు పిల్లలకు చదువులో ప్రోత్సాహాన్ని అందించడం, ఇంటి వద్ద చదువుకునే వాతావరణాన్ని కల్పించడం, పిల్లల పాఠశాల కార్యకలాపాలలో పాల్గొనడం, పిల్లల మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం వంటివి తల్లిదండ్రుల బాధ్యతలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ డైరెక్టర్ విజయ, టీచర్లు, తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అనుకోండి, పేరెంట్స్ ఏదైనా వాళ్ళకి ఒక డిస్టర్బ్డ్ అట్మాస్ఫియర్ అనేటటువంటిది ఇంట్లో ఉండకూడదు. పిల్లల్ని మనం వాచ్ చేస్తూ ఉంటారు, తల్లిదండ్రులు ఇద్దరిని వాచ్ చేస్తుంటారు. ఒక్కొక్క ఇంట్లో మేము చూస్తుంటాం, చాలా గందరగోళమైన పరిస్థితులు కూడా ఉంటుంటాయి ఒక్కోసారి. మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తాను. మీ అందరికీ తెలుసు బిల్ క్లింటన్. బిల్ క్లింటన్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. బిల్ క్లింటన్ 4-5 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు స్కూల్లో ఆయన తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉందంటే, ఆయన జీవిత చరిత్ర చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. బిల్ క్లింటన్ తాలూకా, అమెరికా అధ్యక్షుడిగా అయినటువంటి బిల్ క్లింటన్ తాలూకా తల్లిదండ్రులు, ఒక తల్లి ఏమో తిరిగిపోతూ, తండ్రి ఏమో తాగుబోతు, ఇద్దరు కూడా రెండు ఎడిక్షన్స్లో ఉన్నారు. పాపం బిల్ క్లింటన్ ఇంటికి వెళ్తే కనీసం మాకు ఆ పిల్లడికి చక్కగా ఆలన పాలన చూసుకునేటటువంటి అదృష్టం బిల్ క్లింటన్కి బాల్యంలో లభించలేదు. Very pathetic situation. మరి అలాంటి బిల్ క్లింటన్ ఒక దేశానికి అధ్యక్షుడు ఎలా అయ్యాడు? పిల్లలందరికీ చెప్తున్నాను ఇక్కడ. ఒక బిల్ క్లింటన్ తన తల్లిదండ్రుల ప్రోత్సాహం లేకపోయినప్పటికీ కూడా, తల్లిదండ్రులు తనను పట్టించుకున్నప్పటికీ కూడా ఒక దేశానికి అధ్యక్షుడిగా అయ్యాడు అనేటటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి పాయింట్. అయితే అందరికీ అలాంటి పరిస్థితులు ఉండాలి, ఎంతో పట్టుదల, డిటర్మినేషన్ ఉంటే తప్ప అందరూ ఆ స్థాయికి ఎదగలేరు. కానీ తల్లిదండ్రులుగా మనం చేయాల్సినటువంటి పరిస్థితి ఏంటంటే, మనం ఇంట్లో మన పిల్లలకి చక్కగా చదువుకోవడానికి ఒక రూమ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి. వాడు హోంవర్క్ చేసుకోవడానికి కానీ, చక్కగా చదువుకోవడానికి కానీ, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంత ఆట పాట అయిన తర్వాత అక్కడ ఇంట్లో మీరు మీ పిల్లలకి ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయండి. ఉన్నంతలోనే, అందరికీ పెద్ద ఇల్లు లేకపోవచ్చు, మన ఉన్న ఇల్లు చిన్నదే కావచ్చు, పెద్దవాడిగా అయితే మాకు అంతకన్నా ఏం సంతోషం ఉంది, మన పేరెంట్స్ కానీ ఉంటుంది. సో నేను ఇలా కొట్టకపోతే, నీకు భయం పెట్టకపోతే, నువ్వు అసలు పాలైతే ఫైనల్గా బాధపడేది పేరెంట్స్.
అంటే అంత డీప్ థింకింగ్ అనేటటువంటి ఆ రోజులు మాస్టర్ ఉంది. విద్యార్థులకు ఎప్పుడూ ఉండదు. విద్యార్థులు always they are right, they are good, pure వాళ్ళు. మనం ఏదైనా పొల్యూషన్ మైండ్లో వాడిని చెడగొట్టింది మనమే, మన పేరెంట్స్ మనం చెడగొట్టాలి, లేదా టీచర్స్ కూడా సరిగ్గా ప్రవర్తన బాగాలేకపోతే స్టూడెంట్స్ చెడిపోతారు. Responsible for their fall or upgradation. ఏదైనా మనదే బాధ్యత ఇక్కడ. నేను ఒక పుస్తకాన్ని రాశాను. ఒక పుస్తకాన్ని రాసి అందులో ఆ మాస్టర్ ఇంకో మరి హోంవర్క్ చేయలేదని కొట్టారు. హోంవర్క్ చేయకపోతే ఎవరు పండి? హోంవర్క్ చేయకపోతే అదే మీ టీచర్స్ మీకు ఇచ్చిన హోంవర్క్ చేయకపోతే రెండు దెబ్బలు వేసినా కూడా భరించాలి. ఆ మాస్టర్ కూడా చాలా బాధపడ్డారు. అరే పాపం వీడిని ఎంత కొట్టినా వీటి మళ్ళీ తిరిగి నాకే ఇస్తున్నాడే అని. ఆ బెత్తం ఎప్పుడైతే విరిగిపోయిందో ఆయన కళ్ళంట నీళ్ళు కూడా నేను మా టీచర్ కళ్ళల్లో నీళ్లు కూడా చూశాను. Tears rolled on his cheeks. ఆయన ఆ కళ్ళ నుంచి అలా బహుశా మా తల్లిదండ్రులు కూడా ఎప్పుడు అలా ఏడవలేదు నా గురించి, ఆ సందర్భం రాలేమో. ఆ టీచర్ మాత్రం అంత బాగా ఏడ్చాడు. నేను జాలి కురిపించిన బెత్తం అనే ఒక స్టోరీ రాసుకున్నాను మా స్కూల్ మ్యాగజైన్లో. జాలి కురిపించిన బెత్తం, అది స్టోరీ. సో ఈ విధంగా ఇక్కడ ఆ మాస్టర్ పేరు శ్రీరామూర్తి మాస్టారు. నేను వైస్ ఛాన్సలర్ అయిన తర్వాత అతను నేను అంబేద్కర్ యూనివర్సిటీలో ఒక మీటింగ్ పిలిచి ఇలాంటి గురు పూర్ణిమ రోజే ఒక మీటింగ్ పెట్టాను. ఆ మీటింగ్ పెట్టి మాస్టర్కి పాదాభివందనం చేసి మాస్టర్కి సాల్వా కప్పి ఆయన ఆశీర్వాదం తీసుకున్నాను. సో ప్రణామం చేశాను పబ్లిక్ మీటింగ్లో. గురువు గారు, గురువుకు ఉన్నటువంటి విలువ, గురువు గారికి ఉన్నటువంటి వాల్యూ ఎవరికీ లేదు సమాజంలో. టీచర్స్ అందరూ కూడా you should feel proud, you should feel proud being teacher. మన జీతం తక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు, కానీ మనం ఒక గురువుగా మీకు జీవితంలో ముందుకు వెళ్ళడానికి భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు. గురువుగా మీరు విద్యార్థులు అనేక విషయాలు చెప్తే మీరు కూడా నేర్చుకుంటుంటారు. It is a simultaneous learning అంటారు, టూ వే సైమల్టేనియస్ లెర్నింగ్. చక్కగా చెప్పండి, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి గురించి చెప్పండి, ఒక సరోజినీ నాయుడు గురించి చెప్పండి, ఒక మహాత్మా గాంధీ గురించి చెప్పండి, ఒక అబ్దుల్ కలాం గారి గురించి చెప్పండి, ఒక స్వామి వివేకానంద గురించి చెప్పండి. అలాగే టీచర్స్ మీరు కూడా వయసులో అబ్దుల్ కలాం ఎలా ఉన్నాడు, Abdul Kalam was a teacher, Sarvepalli Radhakrishnan was a teacher.
సపోజ్ మన వయసులో అబ్దుల్ కలాం ఎలా ఉన్నాడు, మన వయసులో సర్వేపల్లి రాధాకృష్ణ ఎలా ఉన్నాడు ఒకసారి ఊహించుకోండి. ఆయన మోడ్ ఆఫ్ థింకింగ్ ఎలా ఉండేది, ఇవన్నీ ఆలోచించుకొని మనం కూడా మాడిఫైడ్ పర్సనాలిటీస్గా మన విద్యార్థుల ముందు నిలబడాలి. సో మాడిఫైడ్ పర్సనాలిటీస్గా ఒక టీచర్ విద్యార్థుల ముందు నిలబడినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే, you become a role model, you become a role model. ఒక ఆదర్శప్రాయమైన విద్యార్థుల ముందు ప్రదర్శనలు, classroom becomes a big good playground.